తీజ్ పండుగ ఘనంగా నిర్వహించారు. యువతులు సంప్రదాయ అలంకరణలు, చిన్నారుల కేరింతలతో తండాలన్నీ సందడిగా మారాయి. తీజ్ ఉత్సవాలను 9 రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా పలువురు యువతులు మాట్లాడుతూ తరాలుగా వస్తున్న ఆచార్య సంప్రదాయానికి ప్రతీక కలనైన తీజ్ పండుగను తండాల్లో జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు.
మేము ఈ పండుగ చాలా గ్రాండ్గా జరుపుకుంటాము. తీజ్ పండుగ అనేది మా బంజారా వాళ్ళకి చాలా ప్రౌడ్గా ఫీల్ ఇస్తుంది. ఎందుకంటే ఇది మనం మా తరతరాల నుంచి వస్తుంది. అండ్ మేము చాలా ఇది ఘనంగా జరుపుకుంటాము. తీజ్ పండుగ జరపడానికి కారణం ఏమంటే మా పిల్లలు, పెద్దలు అందరూ, ముసలి వాళ్ళు, పేరెంట్స్ అందరూ బాగుండాలని. అండ్ దీంతో పాటు మన పొలాలు అండ్ చెరువు శుభ్రపరచాలని మేము ఈ పండుగ జరుపుకుంటాము. అండ్ తీజ్ జరిపినందుకు మాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది.
తీజ్ పండుగ చాలా పెద్దగా ఘనంగా జరుపుకుంటాం. రాఖీ పౌర్ణిమ నుంచి జరుపుకుంటాం. 9 రోజులు ఉంటుంది. లంబాడి భాషలోనే ఇది పెద్ద పండుగ. అందరూ మంచిగా ఉండాలా, పంట పొలాలు బాగా పండాలని మేము జరుపుకుంటాం. ఇది మాకు బాగా చాలా పెద్దగా పండుగ సార్, మేము మంచిగా జరుపుకుంటాం.
రాష్ట్ర కాంగ్రెస్ ఎంపీలకు తెలంగాణ